వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 34 వరకు మనము జాగ్రత్తగా వాక్యాన్ని ధ్యానించినట్టయితే ఇక్కడ ఒక స్త్రీ కనబడుతూ ఉంది. మరి ఆమె జీవితంలో 12 సంవత్సరాల నుంచి బ్లీడింగ్ అవుతూ ఉంది. మరి ఆమె అనేకమైన వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడ్డాది. మరి ఈనాడు కూడా రకరకాలమైన వ్యాధులు, వింత వ్యాధులు, దీర్ఘకాల వ్యాధులు ఉంటున్నాయి ప్రజల్లో. నిజమే, ఆనాడు ఆ తల్లి కూడా వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడ్డ ఆమె ఈనాడు కూడా చాలామంది తిప్పల పడుతూ ఉన్నారు. కానీ ఆమె చూస్తే రెండోది, తన కలిగినంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రము ప్రయోజనం లేక ఉన్నదంతా పోగొట్టుకున్న ఆమె ఏమాత్రం ప్రయోజనం లేక, అంటే బాగుగాలేదు, కలిగినంత వ్యయం చేసుకుందంటే పోగొట్టుకుంది, ఎంత మాత్రం ప్రయోజనం లేదు. కానీ ఆమె జీవితంలో చూడండి, 12 సంవత్సరాలు మాత్రం వ్యాధి మాత్రం మిగిలి ఉంది. మరి 12 సంవత్సరాల్లో ఎన్ని హాస్పిటల్స్ తిరిగిందో ఇక్కడ రాస్తున్నాడు. ఆమె అనేక మంది వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడ్డది. చూసారా, అనేకమైన వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడ్డారు. మరి ఈనాడు కూడా ఒక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బాగలేకపోతే పలానా హాస్పిటల్కి వెళ్ళు, పలానా హాస్పిటల్కి వెళ్ళు, పలానా హాస్పిటల్కి వెళ్ళాలంటే మనిషికి ఆశ, వెళ్తే ఆ డాక్టర్ చూపించుకుంటే బాగవుతానేమో, బ్రతకాలని ఒక ఆశ. తప్పులేదు, హాస్పిటల్కి వెళ్ళడము, డాక్టర్ను సంప్రదించడము, చూయించుకోవడం తప్పులేదు. ఎందుకంటే మెడిసిన్ కూడా అది దేవుడు మానవుడికి జ్ఞానం ఇచ్చాడు కాబట్టి మానవుడు మెడిసిన్ తయారు చేస్తూ ఉన్నాడు. కానీ ఈమె అనేక చోట్లకు వెళ్ళింది, కానీ ఎక్కడ కూడా ప్రయోజనం లేకపోయింది. అనేక మంది డాక్టర్ల పేర్లు విన్నది, హాస్పిటల్ విన్నది, కానీ ఆమె జీవితంలో అద్భుతం చూడండి. 27వ వచనము, ఆమె యేసును గురించి విన్నది. ఇది చాలా ప్రాముఖ్యమైనది, గుర్తుంచుకోండి. నీవు ఎంతోమంది వైద్యుల పేర్లు, హాస్పిటల్స్ పేర్లు వినొచ్చు, కానీ యేసు ప్రభు గురించి విన్నావా? ఒకసారి ఆలోచన చేయి.
ఏంటంటే వింటే నీలోనికి విశ్వాసము ధారాళంగా వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు నుండి విశ్వాసం నీకు ధారాళంగా వస్తుంది. మొదటిది, ఆమె యేసుని గురించి విన్నది. విని వెంటనే చూడండి, ఆమెలోనికి ఏ రీతిగా ఆమె మాట్లాడుతుంది. నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడదును అనుకోని. చూసారా, వస్త్రములు ముట్టినా బాగుపడదును అనుకున్నది. అంటే వినటము చాలా ప్రాముఖ్యం, గుర్తుంచుకోండి. అందుకే ఈనాడు చాలామంది వాక్యము వినటానికి ఇష్టపడరు, దేవుని సన్నిధిలో కూర్చోవడానికి ఇష్టపడరు, దేవుని వాక్యాన్ని చదివి గ్రహించడానికి ఇష్టపడరు, అన్నిటికీ ఇష్టపడుతున్నారు. సెల్ ఫోన్తో గంటలు గంటలు కాలక్షేపం చేస్తారు, ఫ్రెండ్స్తో గంటలు గంటలు కాలక్షేపం చేస్తారు, కుటుంబంతో, మనుషులతో, బంధువులతో, స్నేహితులతో, అందరితో గంటలు గంటలు కాలక్షేపం చేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాట వింటున్నావా? రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం ఈ రీతి వ్రాయబడింది. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలనే కలుగును. అంటే నువ్వు యేసుక్రీస్తు గురించి వింటే నీకు విశ్వాసం కలుగుతుంది. ఎవరి కోసం వింటే విశ్వాసం కలుగుతుంది గుర్తుంచుకోండి. ఆ విశ్వాసమే ఇప్పుడు ఆమె జీవితంలో అద్భుతము జరిగిస్తూ ఉంది. మరి నీవు ఇలా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. అనేక సంవత్సరాలు వింటా ఉన్నావు, కానీ నీ జబ్బులు అలాగే ఉంటున్నాయి, నీ పేదరికం అలా ఉంటుంది, నీ సమస్యలు అలా ఉంటున్నాయి, నీ బాధలు అలాగే ఉంటున్నాయి. కానీ దేవుని నిందిస్తున్నావు, సంఘాన్ని నిందిస్తున్నావు, సంఘ సేవకులను నిందిస్తున్నావు. జాగ్రత్త. మరి తల్లిని బాగు చేసిన దేవుడు ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు కదా. ఆయన మారిన దేవుడు, మార్పు చెందిన దేవుడు. మరి ఆమెను బాగు చేసినప్పుడు నిన్నెందుకు బాగు చేయడు? అంటే సమస్య ఉన్నప్పుడే ప్రార్థన చేస్తున్నావు, బాగైన తర్వాత ప్రార్థన చేయట్లేదు. సమస్యలు ఉన్నప్పుడే, వ్యాధులు ఉన్నప్పుడే దేవుని వాక్యాన్ని వింటున్నావు, శ్రద్ధతో వింటున్నావు. మిగతా రోజులు దేవుని వాక్యానికి అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు, అంత విలువ ఇవ్వట్లేదు, గౌరవించట్లేదు. ఎందుకంటే దేవుడు హృదయాన్ని ఎరిగిన దేవుడు. చూడండి, ఆమె వెంటనే ఏం చేస్తుందంటే, ఆమె అనుకున్నది బాగుపడదని అనుకున్నది, కానీ వెనుక నుండి వస్త్రం ఆయన వస్త్రం ముట్టగానే తన శరీరంలోని బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. ఎంత అద్భుతం చూడండి. తన శరీరంలో ఉన్న బాధ నివారణ అయినదని గ్రహించుకున్నది. అంటే గాయం ఉంది కానీ బాధ నుంచి విడుదల పొందింది. ఎంత అద్భుతమో చూడు. అందుకే నీవు యేసుక్రీస్తు గురించి వింటే నీ జీవితంలో విశ్వాసం వస్తుంది. వెంటనే ప్రభు చూశాడు, ఆ కార్యం చేసిన ఆమెను కనుగొనని చుట్టూ చూశాడు. 33వ వచనం, అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగింది ఎరిగి ఫస్ట్ జరిగింది తెలుసుకుంది. మొట్టమొదటిది భయపడ్డాది, రెండోది వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతా ఆయనతో చెప్పింది. చూసారా, ఫస్ట్ భయపడ్డది, రెండోది సాగిలపడ్డాది. వేల మంది ఉన్నారు, వారి ముందు ఏమాత్రం సిగ్గుపడలేదు. దేవునికి భయపడ్డాది, సాగిలపడ్డాది. మూడోది తన సంగతంతా చెప్పింది. మరి నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభును వింటావో, వింటున్నప్పుడు నీవు ఖచ్చితంగా నీకు భయపడతావు. వ్యాధులకు భయపడవు, పేదరికానికి భయపడవు, సమస్యలకు భయపడవు, చీకటి శక్తులకు, అంధకార శక్తులకు, సాతాను శక్తులకు వేటికి కూడా భయపడవు. ఎందుకంటే ఆయన యొక్క మాట వింటున్నప్పుడు నీలోనికి శక్తి దిగి వస్తుంది. పరిశుద్ధాత్మ యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది, గుర్తుంచుకో. కాబట్టి ఇప్పుడు ఈ మూడు విషయాలు ఆమె చేయగానే యేసు ప్రభు ఆమెతో మాట్లాడుతున్నాడు. అందుకు కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదను పొమ్ము, నీకు స్వస్థత కలుగును ఆమెతో చెప్పాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి స్తుతిస్తూ మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామంలో పొందుకున్నాం తండ్రి, ఆమేన్.